Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఇదే కాలంన దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. కీర్తనలు నలభై ఒకటి మూడో వచనాన్ని చదువుతున్నాను. రోగశయం మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగుగా నీవే వానిని స్వస్థపరచుదువు. దేవునికి మహిమ కలుగును గాక. రోగము ఎవరైతే వ్యాధితో రోగమును అనుభవిస్తూ వ్యాధిగ్రస్తులై ఆరోగ్యము లేకుండా శరీరంలో బలహీనులుగా ఉండి బాధపడుతున్నారో వారిని దేవుడు ఆదరిస్తాడు. రెండోదిగా దేవుడు వారిని స్వస్థపరుస్తాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు అనేక మంది రోగులు ఆయనను వెంబడించారు. అప్పుడు దేవుడు వారిని కరుణించి వారి వ్యాధి నుండి ప్రభు వారిని విడిపించాడు. ఆ దేవుడు చనిపోయిన వారిని సహితము ఆయన బ్రతికించాడు. నిజంగా మనం ఆరాధిస్తున్న దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు. దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మినప్పుడు, నువ్వు ఆయన యందు విశ్వాసం పెట్టుకొని, వైద్యులు ఒకవేళ నీ రిపోర్ట్స్ ని బట్టి, నీ శరీరంలో ఉన్న వ్యాధిని బట్టి, నువ్వు చేసిన వారు స్కాన్ ని బట్టి వారు నిర్ధారణ చేస్తారు, ఇక ఈ వ్యాధి తగ్గదు, ఈ బలహీనత నుండి నువ్వు విడుదల పొందలేవు, ఇక లైఫ్ లాంగ్ నువ్వు మంచం మీదనే ఉండాలి, ఇక నువ్వు బాగుపడే పరిస్థితులు ఏమాత్రం కూడా కనబడట్లేదు అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. కానీ ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా? మొదటిగా ఆయన నిన్ను ఆదరించబోతున్నాడు. తన మాటను బట్టి ఆయన నిన్ను ఆదరిస్తాడు. రెండోది దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఎన్నో సాక్ష్యాలు మనము, చాలా మంది సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. వారి వారు బాగవడానికి గల కారణం మెడిసిన్ కంటే దేవుని వాక్కు. వారు దేవుని మాటను నమ్మినప్పుడు దేవుడు వారికి దీర్ఘాయువునివ్వడం కానీ, వారి బ బలహీనతలు, వారి బోన్స్ వీక్నెస్ కానీ, నరాల వీక్నెస్లు కానీ, కడుపులో గడ్డలు కానీ, క్యాన్సర్ కానీ, ఇలాంటి భయంకరమైన ఏ వ్యాధులైనా, కిడ్నీ సమస్య ఏదైనా కూడా దేవుడు ఒక్క మాట సెలవిచ్చిన తర్వాత వారి జీవితాల్లో దేవుని బిడ్డలారా వారి శరీరంలో గొప్ప మార్పు రావడము చూస్తూ ఉంటారు. కాబట్టి దేవుడు స్వస్థపరిచేవాడు. ఆయన పేరు యెహోవా రాఫా. ఈ వాక్యం నువ్వు ఎక్కడి నుండి వింటున్నా, నువ్వు ఏ స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నా, అలసిపోయావేమో, మెడిసిన్ వాడి అలసిపోయావేమో, వైద్యుల చుట్టూ తిరిగి అలసిపోయావేమో, అయినా నువ్వు భయపడదు. ఎందుకో తెలుసా? ఇదిగో బైబిల్ గ్రంథంలో అనేక మంది వైద్యుల చుట్టూ తిరిగి అలసిపోయి అలసిపోయి ఉన్న స్థితిలో కూడా దేవుని పట్టుకున్నప్పుడు, దేవుని యొక్క వస్త్రాన్ని పట్టినప్పుడు స్వస్థత పొందుకున్నారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీ మాటను నమ్మి ఆయనని స్తుతించు. దేవుడు నాకు స్వస్థతనిస్తాడు, నేను బాగవుతాను, నేను లేస్తాను, నేను నడుస్తాను, నేను బలం పొందుకుంటాను, మునుపటి కంటే అనేకమైన పనులు నేను నా దేవుని వలన నేను చేయగలుగుతాను అని నమ్మి ఈ వాక్యం ద్వారా ప్రభుని స్తుతించు. దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నూతనమైన కార్యాలు ఆయన నీ జీవితంలో జరిగించబోతున్నాడు. వైద్యులు చేవిడి చేశారేమో, గర్భము మూయబడిపోయిందేమో, కంటి సమస్య, అది ఏ సమస్య అయినా నువ్వు భయపడదు. ఎందుకంటే ఇదిగో వైద్యుల కంటే పరమ వైద్యుడు ఆయన, ఆయన నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం, సర్వశక్తి గల దేవా, ఎంతమంది బిడ్డలు ఈ మాట నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్నారు తండ్రి. వారి జీవితంలో, వారి కుటుంబంలో మంచం మీద ఉన్నవారు ఉన్నారేమో, అనేక నెలల నుంచి మెడిసిన్ వాడుతున్న వారు ఉన్నారేమో, ఇక బాగు పడలేను నేను, ఇక నేను మరలా లేచి నిలబడలేను, నేను ముందుకు వెళ్ళలేను అన్న స్థితిలో, నిరుత్సాహ స్థితిలో ఉండి వాక్యం వింటున్నారేమో. అయ్యా, నీకు అసాధ్యమైంది లేదు ప్రభా, నువ్వు వాక్కును పంపి బాగు చేసిన దేవుడు. నీ మాటల స్వస్థత ఉంది అయ్యా, నీ చూపుల స్వస్థత ఉంది, మీరు ధరించిన వస్త్రములో ప్రభావం ఉంది నాయన. ఈ మాట వింటుండగానే గొప్ప విడుదల కార్యాలు జరుగునుగాక నాయన. యేసు నామములో స్వస్థత కలుగునుగాక ప్రభువా. ఈ వాక్యము ద్వారా అనేకుల జీవితాల్లో నేను స్వస్థత నొందుదురుగాక. నీ సాక్షులుగా ప్రభా బిడ్డలు నిలబడడానికి కృపనివ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవునికి మహిమ, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.